అందరికీ నమస్కారం అండి. తాజాగా తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఓ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. మరి ఆ గుడ్ న్యూస్ ఏమో తెలుసుకోవాలంటే మనం ఈ వీడియో చూడాల్సిందే. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీకు అందరికన్నా ముందు తెలియజేస్తాను. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం యాసంగి సీజన్కు సంబంధించిన రైతు బంధును కాస్త ఆలస్యం చేస్తోంది. ప్రభుత్వం కొత్తగా ఏర్పడటంతో నిధులు మంజూరులో కాస్త ఆలస్యం జరగడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కాగా ఇప్పటి వరకు ఎకరం భూమిలోపు ఉన్న వారికి డబ్బులు వేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆలస్యం కావడంతో నేటి నుంచి అతి త్వరగా రైతన్నల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు జమ చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. అలాగే ఈ నెల చివరిలోపు అందరి ఖాతాల్లో డబ్బులు జమ అయ్యేలా చూడాలని మంత్రి అధికారులకు సూచించినట్లు తెలుస్తోంది. దీంతో నేటి నుంచి రైతు బంధు పంపిణీ ప్రక్రియ వేగవంతమయ్యే అవకాశం అయితే ఉంది.